గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ, గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాన్ సంస్థల ఆధ్వర్యంలో ఈ నెల 23వ తేదీన నల్గొండ జిల్లా నకిరేకల్ పట్టణంలోని శ్రీనివాస కళ్యాణ మండపంలో జాతీయ రైతు దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించనున్నట్లు గాంధీ సంస్థల ముఖ్య సలహాదారులు మారం గోనారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా గాంధీ సుస్థిర విజ్ఞాన సదస్సు, స్వదేశీ మేళా, జాతీయ రైతు దినోత్సవ వేడుకలు ఒకేసారి నిర్వహించనున్నట్లు ఆయన తెలిపారు. ఆదివారం నల్గొండ పట్టణంలోని మైత్రి అకాడమీలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో గాంధీ సంస్థల ముఖ్య సలహాదారులు మారం గోనారెడ్డి మాట్లాడుతూ, ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లోని అన్ని జిల్లాల నుంచి ప్రకృతి వ్యవసాయం, సేంద్రియ వ్యవసాయం చేస్తున్న ఉత్తమ రైతులను గుర్తించి వారికి పుడమిమిత్ర అవార్డులు ప్రదానం చేయనున్నట్లు తెలిపారు. అలాగే వ్యవసాయ అనుబంధ రంగాల్లో విశిష్ట కృషి చేస్తున్న వ్యక్తులను కూడా గుర్తించి వారికి అవార్డులు బహుకరించనున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమం రైతులకు ప్రేరణనిచ్చేలా, వ్యవసాయ రంగానికి దిశానిర్దేశం చేసేలా నిర్వహించనున్నట్లు వివరించారు. ఈ విలేకరుల సమావేశంలో గాంధీ సంస్థల ప్రధాన కార్యదర్శి యానాల ప్రభాకర్ రెడ్డి, మైత్రి అకాడమీ చైర్మన్ పాముల అశోక్ ముదిరాజ్, ట్రస్మా జిల్లా సెక్రటరీ జీవీ రావు, పీఆర్టీయూ తెలంగాణ జిల్లా ప్రధాన కార్యదర్శి బొమ్మపాల గిరిబాబు, ప్రముఖ కరెంట్ అఫైర్స్ ఫ్యాకల్టీ నందగోపాల్ రాయల, ప్రముఖ yoga master Jinugu Jyothi Venkatreddy, red cross సభ్యులు మర్రెడ్డి శ్రీనివాస్ రెడ్డి, జవహర్లాల్, పల్లె శ్రీనివాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
సుస్థిర వ్యవసాయంపై 23వ తారీఖున నకిరేకల్లో జరిగేటువంటి ఈ జాతీయ రైతు దినోత్సవాన్ని విజయవంతం చేయాలని చెప్పి అన్ని రైతు సంఘాలకి అందరికీ కూడా కోరుకుంటూ, దీంట్లో తెలంగాణ రైతు కమిషన్ చైర్మన్ గారు మరియు సభ్యులు కూడా పాల్గొంటున్నారు. అంతేకాకుండా వ్యవసాయ రంగంలో వినూత్నమైనటువంటి ప్రయోగాలు చేస్తున్నటువంటి రైతులు కూడా దానికి ఆహ్వానం పలుకుతున్నారు. కాబట్టి ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గత 50 సంవత్సరాలుగా గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ, గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాన్ స్వచ్ఛంద సంస్థ సమాజంలోని అన్ని రకాల వ్యక్తుల్ని, అన్ని రకాల వ్యవస్థల్ని ఏకీకృతం చేసి వారితో మమేకమై సమాజాభివృద్ధికి, సమాజానికి విశిష్ట సేవలు చేస్తున్న అన్ని రంగాల్లోని వ్యక్తుల్ని గుర్తించి మనము వారిని సత్కరించే కార్యక్రమంలో భాగంగా మహాత్మా గాంధీ సుస్థిర విజ్ఞాన సదస్సు అలాగే స్వదేశీ మేళా అనే కార్యక్రమాన్ని ఈ నెల 23వ తేదీ మంగళవారం నాడు నకిరేకల్ పట్టణంలోని శ్రీనివాస కళ్యాణ మండపంలో ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించబోతున్నాం. ముఖ్యంగా సేంద్రియ వ్యవసాయాన్ని అలాగే సేంద్రియ వ్యవసాయ రంగాలకు అనుబంధ సంస్థల్లో విశేష కృషి చేస్తున్న వ్యక్తులకు ఒక ఘనంగా సన్మానించుకునే కార్యక్రమాన్ని ఈ జాతీయ వ్యవసాయ రైతు దినోత్సవ వేడుకల్లో నిర్వహించుకోబోతున్నాం. కాబట్టి ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో కూడా స్వచ్ఛంద కార్యకర్తలు మా యొక్క సంస్థల్లో చేరాలి. ఆ రకంగా మేము మా యొక్క సంస్థల అధిపతులతోటి అన్ని రంగాల్ని ముందలు తీసుకుపోవడానికి విశేషంగా కృషి చేస్తున్నాం.
గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ, గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాన్ సంయుక్త ఆధ్వర్యంలో జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా ఈ నెల 23వ తారీఖు నకిరేకల్లోని శ్రీ శ్రీనివాస కళ్యాణ మండపంలో మహా సుస్థిర విజ్ఞాన సదస్సు స్వదేశీ మేళా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా గోపూజ, గాంధీజీ 1156 విగ్రహాల ప్రదర్శన, 156 గాంధీ పిల్లల చేత గాంధీ వేషధారణ, అదేవిధంగా వందే మాతరం 150 జయంతి ఉత్సవాల సందర్భంగా వాటి యొక్క కార్యక్రమాలు, అదేవిధంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా వారి యొక్క చిత్రపటాల ప్రదర్శన, పుస్తకాల ప్రదర్శన ఉంటుంది. అదేవిధంగా వినోబా భూదాన్ జయంతి ఉత్సవాలు అంటే భూదాన్ వజ్రోత్సవాల సందర్భంగా వాటి యొక్క ప్రాముఖ్యతను, అదేవిధంగా భారత రాజ్యాంగం 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న వజ్రోత్సవాల సందర్భంగా వాటి యొక్క కార్యక్రమాలని విద్యార్థులకు స్పష్టంగా తెలిసే విధంగా మన జాతీయ నాయకుల యొక్క విజ్ఞానాన్ని, వారి యొక్క చరిత్రని, వారి యొక్క విశిష్టతను పూర్తి స్థాయిలో విద్యార్థులకు రానున్న తరాలకు అందించే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ జాతీయ రైతు దినోత్సవాన్ని దృష్టిలో పెట్టుకొని పర్యావరణాన్ని కాపాడుతూ ప్రజల ఆరోగ్యానికి దృష్టిలో పెట్టుకొని వ్యవసాయం చేస్తున్నటువంటి ప్రకృతి వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి ఆ రైతులను ప్రోత్సహించడానికి ప్రతి జిల్లా నుండి ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ప్రతి జిల్లా నుంచి ఒక్కొక్క రైతు దంపతులను ఎంపిక చేసి పుడమి పుత్ర అవార్డు ఇచ్చి గత 5-6 సంవత్సరాల నుంచి ప్రోత్సహించడం జరుగుతుంది. అట్టి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నాము. కాబట్టి ఈ యొక్క సమగ్రమైనటువంటి సుస్థిర వ్యవసాయ సదస్సును ఏర్పాటు చేస్తున్నాం. ఇందులో అందరూ భాగస్వాములు కావాలని, స్వచ్ఛందంగా భాగస్వాములు కావాలని గాంధీ సంస్థ తరఫున ఆహ్వానిస్తున్నాం. అందరికీ హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం.